హాయ్ ఫ్రెండ్స్, మా పాప ఎన్సీసీకి వెళ్ళొచ్చింది. తనకి పానీపూరి కావాలి పానీపూరి కావాలని ఒకటే గోల చేస్తే పానీపూరి చేశాను. పూరి పానీ కర్రీ మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నా కూతురు ఫేవరెట్ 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 డిష్ అనమాట ఇది పానీపూరి. బయట తినొద్దన్నానని చెప్పేసి ఇంట్లోనే చేసి పెట్టు అని అంటే ఇంకా తప్పక చేశాను అనమాట. ఐషు హాయ్ చెప్పు. ఐషు తిని టేస్ట్ చూసి చెప్పులే.
ఇది కూడా తిత్తే అయిపోయింది.
ఫ్రెండ్స్ తింటాం ఈజీయే కానీ చేయడం కొంచెం కష్టం అనమాట.
చిన్న
దీని మీద కూడా కొంచెం వేయి నాని. ఏది నాని కొత్తిమీర? ఫ్రెండ్స్ కలర్ఫుల్గా కానరాలేదని మా హస్బెండ్ మళ్ళీ కొత్తిమీర తీసుకొచ్చాడు. ఫ్రెండ్స్ వీళ్ళు పోటీలు పడి మరీ హోల్స్ పెట్టేస్తున్నారు. అజయ్ హాయ్ చెప్పు.
Hi guys.
Okay, ఎవరు ఎక్కువ తింటారో చూద్దాం. అజయ్ ఇంకో స్పూన్ తెచ్చుకోపోనానా?
డాడీ ఇంకో స్పూన్.
వాళ్ళు ఆ చేతితో మురికి చేతితో పెట్టిస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది గైష్. అవునంట.
కాదు కాదు,
ఇంకా చాలే నాని, ఎక్కువ కొత్తిమీర వేయకు నాని. చాలు చాలు. Okay, speed speed speed. అది కాలుతుందిరా.
వాటర్లో ఉంచుకొని తింటున్నాను.
అజయ్ ఎలా ఉంది అజయ్ టేస్ట్?
పనులు
సూపర్ ఉంది గాయస్. ఐషు నువ్వు ఇంకా పెట్టే కాడే ఉన్నావా ఐషు? ఓకే, వాటర్ అగో అజయ్, వాటర్ ఉన్నాయి.
నచ్చు.
వాటర్ నచ్చదా? ఓకే,
టేస్ట్ చేస్తా.
బాగుండాలి బాగుండాలి బాగుండాలి. చేది ఐషు ఎలా ఉందో తెలుస్తుంది కదా. ఎలా ఉంది ఐషు? నిజంగా బాగుందా?
బయట చేసినట్టు వచ్చింది.
బయట చేసినట్లే వచ్చిందా? Okay, thank you, thank you so much. Friends ఇవైతే రిలయన్స్లో తీసుకొచ్చేసాము. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసాను. కొంచెం చింతపండు, కొంచెం వాటర్, కొంచెం సాల్ట్, కొంచెం కారం, అంతే. వాటర్ కోసం అయితే. ఇంకా ఆలూ కర్రీ కోసం అయితే ఆలూ కుర్మా చేసేసాను అనమాట. బఠానీ వేస్తారు యాక్చువల్లీ, బఠానీ లేదు కాబట్టి నేనేమో మొత్తం ఆలూ కర్రీతో చేశాను. చేసి
ఇలా పెట్టు.
ఏం చేస్తున్నావు ఐషు? ఫ్రెండ్స్, ఇది బాగుందేమో టేస్ట్ చేసి మీరే చెప్పండి. అజయ్, వాటర్ వేసుకున్నానా? బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి friends. Okay, bye bye friends. Bad comments మాత్రం పెట్టకండి, కుదిరితే మంచి కామెంట్స్ పెట్టండి. Okay, bye bye. Aishu bye చెప్పండి, అజయ్ బాయ్ చెప్పండి.
బాగుంది మళ్ళీ ఇయ్యాల.
Okay, bye bye.